ఓం గం గణపతయే నమః. ఓం శరవణభవాయ నమః. ఓం దుం దుర్గాయే నమః. ఓం ఆంజనేయాయ నమః. ఓం ధరణీగర్భసంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం. శ్రీ అంగారకగ్రహదేవతాయే నమో నమః. ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్. శ్రీ హనుమద్దేవతాయే నమో నమః. ఓం తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్నో షణ్ముఖః ప్రచోదయాత్. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమో నమః. వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా సుబ్రహ్మణ్యేశ్వరుడు అనుగ్రహం కలుగ్గాక. ఈ యొక్క అక్టోబర్ మాసంలో మనకి 28వ తేదీ నుండి డిసెంబర్ దాదాపుగా 7వ తేదీ వరకు కూడా 45 రోజులు మన భూమికి అత్యంత దగ్గరగా ఉంటూ భూమి నుంచి విడదీయబడినటువంటి ఆ యొక్క కేశవుడు మరియు భూదేవి యొక్క కుమారుడుగా రుద్రాంశభూతుడుగా మరి అంగారకుడు అనగా కుజుడు, ఆయనే మంగళుడు, సమస్త మంగళాలని ఇస్తాడు. అట్లాగే ఈ కుజగ్రహం అనేటటువంటిది మోస్ట్ ఎనర్జెటిక్ పవర్ఫుల్ ప్లానెట్. అంటే ఈ అంతరిక్షంలో ఉన్నటువంటి గ్రహాలలో చాలా శక్తివంతమైనటువంటి గ్రహము మరియు ఆ యొక్క గ్రహానికి సంబంధించినటువంటి నక్షత్రాలు, రాసులు, లగ్నాలు కలిగేటటువంటి ఉన్నటువంటి జాతకులు కుజగ్రహ ప్రభావానికి లోనై వారి యొక్క ఆకర్షణ చాలా తీక్షణంగా ఉంటుంది. వారు మాట్లాడే ధోరణి కూడా చాలా మూమెంటు చాలా ఫాస్ట్గా ఉంటుంది. అంటే త్వరగా నిర్ణయాలు తీసుకోవటం, త్వరగా మాట్లాడేయటం, తర్వాత ఆ మాటకి తగ్గ ప్రతిస్పందనగా బాధపడటము, లేదా అహంకార ధోరణి, కొన్ని కుళ్ళు కుతంత్రాలతో కూడుకున్నటువంటి ఈర్ష్యా స్వభావాలు. ఎందుకంటే ఈ కుజగ్రహం అనేటటువంటిది మనకున్నటువంటి సాత్విక, రాజస, తామస గుణాలలో తమోగుణ ప్రధానుడు ఈ యొక్క అగ్నితత్వకారకుడైనటువంటి అగ్నిగ్రహమైనటువంటి పురుషగ్రహమైనటువంటి ఈ కుజుడు. మరి ఈ అంగారకుడు ముఖ్యంగా మన యొక్క జాతక చక్రాలలో మేషరాశికి అట్లాగే 8వ రాశి అయినటువంటి వృశ్చిక రాశి, ఈ రెండు రాశులకి ఆధిపత్యము ఆయనదే. అలాగే మనకున్నటువంటి 27 నక్షత్రాలలో మృగశిరా నక్షత్రము, అట్లాగే చిత్తా నక్షత్రము. ఇది చిత్తా నక్షత్రం, మృగశిరా నక్షత్రము వృషభ రాశిలో 2 పాదాలు, మిథున రాశిలో 2 పాదాలు ఉంటాయి. అంటే ఈ కుజగ్రహము ఇటు శుక్రుడు ఫలితాలని, ఈ యొక్క బుధగ్రహ ఫలితాలని నక్షత్ర రూపకంగా ఇస్తూ ఉంటాడు. అలాగే మనకి చిత్తా నక్షత్రము 2 పాదాలు కన్యారాశిలోను, 3, 4 పాదాలు తులారాశిలోనూ ఉంటాయి. అంటే ఇక్కడ కూడా బుధగ్రహము శుక్రగ్రహం ఇచ్చే ఫలితాలు ఈ నక్షత్ర జాతకులకి వర్తిస్తూ ఉంటుంది. ఫైనల్గా ఆయన ధనిష్టా నక్షత్రము ఇటు మకర రాశిలో 1, 2 పాదాలు, కుంభరాశిలో 3, 4 పాదాలు. అంటే ఏవైతే శత్రుదోషాన్ని కలిగి ఉన్నటువంటి శత్రువులుగా ఉన్నటువంటి గ్రహాధిపతులు ఉన్నారో వారి యొక్క రాసుల్లోనే ఈ కుజగ్రహానికి సంబంధించిన నక్షత్రాలు ఉంటూ ఉంటాయి. కాబట్టి ఈ యొక్క కుజగ్రహ నక్షత్రాల వారు వివేకాన్ని కోల్పోతారు. ఎక్కువ శక్తి సామర్థ్యాలని చూపించి ఎంతోమందిని లొంగ తీసుకుంటారు. ముఖ్యంగా స్త్రీల పరంగా లొంగ తీసుకుంటారు. అట్లాగే వీరు మకర రాశిలో అట్లాగే కుంభరాశిలో ఉన్నారు కాబట్టి విశేషమైనటువంటి ఉద్యోగ ధర్మ బాధ్యతలని అధికంగా నిర్వర్తిస్తూ ఉంటారు. వీరికి ఒక పని కనుక అప్పచెప్తే ఆ పనిని మంచి యాటిట్యూడ్తో ఎటువంటి కార్యదీక్ష అనేటటువంటి పదాన్ని ఉపయోగించి అందరికన్నా నేనే ముందు చేయాలి, అందరిలో నేనే ప్రథమంగా ఉండాలి అని అత్యుత్సాహంతో మంచి ఆవేశపూరితంగా ఎటువంటి పనినైనా చేయగలుగుతారు. అయితే జాతకరీత్యా గనక వీరు సరైనటువంటి పరిస్థితుల్లో లేకపోయినట్లయితే, అంటే సరైన భావాలలో కానీ నక్షత్రాలలో కానీ లేకపోయినట్లయితే కోపము, ఆవేశము, అట్లాగే చిరాకు, మండిపాటుతనము, అవసరమైతే అవతల వాళ్ళ మీద చేయి చేసుకోవటము, కొట్టటము, అట్లాగే ఎక్కువగా వాహన ప్రమాదాలు, ఎన్నో రకాలైనటువంటి అగ్నిపరమైనటువంటి గండాలు, మృత్యుదోషాలు. ఎందుకంటే వృశ్చిక రాశి అనేటటువంటిది మృత్యు రాశి, 8వ రాశి కాబట్టి 8వ స్థానము, అదే ఆయుస్థానము ప్లస్ మృత్యుస్థానం అని కూడా అంటారు. కాబట్టి ఈ యొక్క కుజగ్రహము ఈ 45 రోజులు కూడా తన యొక్క స్వక్షేత్రమైనటువంటి వృశ్చిక రాశిలోకి 28వ తారీఖు అక్టోబరు ప్రవేశిస్తున్నాడు. కాబట్టి ఈ యొక్క అంగారక రాశి అయినటువంటి వృశ్చిక రాశిలో 3 నక్షత్రాలు ఉంటాయి. విశాఖ నక్షత్రము 4వ పాదము, అనురాధ నక్షత్రము 1, 2, 3, 4 పాదాలు, అట్లాగే జ్యేష్ఠ నక్షత్రము 1, 2, 3, 4 పాదాలు. ఈ యొక్క 3 నక్షత్రాలు 9 పాదాలలో ఆయన సంచారం చేసేటప్పుడు వీరిచ్చేటటువంటి నక్షత్రాధిపతులు ఇచ్చేటటువంటి ఫలితాలు, ఆ భావాది ఫలితాలు కుజగ్రహం చక్కగా ఇస్తూ ఉంటుంది. అది మంచి కావచ్చు, చెడు కావచ్చు. ముఖ్యంగా ఈయన ఉన్నటువంటి అంతర్గత రాశి ఇది చాలా డీప్గా ఉండేటటువంటి రాశి, వృశ్చికము, స్కార్పియో అంటారు. కాబట్టి ఈ అంగారక గ్రహము చాలా చాలా దోషభూయుక్తమైనటువంటిది. ముఖ్యంగా వివాహ వ్యవస్థలో ఈ గ్రహము కనుక వారి జాతకంలో జన్మ లగ్నంలో కానీ, చంద్రరాశిలో కానీ, శుక్రుడితో కానీ కలిసి ఉన్న లగ్నాతు చంద్రలగ్నాతు ఈ యొక్క కుజగ్రహము ఒకటి అంటే ఆ రాశిలో కానీ లగ్నంలో కానీ, కుటుంబ స్థానమైనటువంటి రెండో స్థానంలో కానీ, సౌఖ్య స్థానమైనటువంటి నాలుగో స్థానంలో కానీ, ఆయుస్థానము స్త్రీలకైతే కనుక సౌభాగ్యస్థానము ఎనిమిదో స్థానంలో కానీ, అట్లాగే ద్వాదశం అనేటటువంటిది ప్రమాదాలని, అట్లాగే ఎన్నో రకాల ఆర్థిక అసమానతల్ని, అప్పులని సూచించేటటువంటి స్థానము ఈ యొక్క 12వ స్థానము. కాబట్టి ఇక్కడ గనక ఉన్నట్లయితే ఈ కుజగ్రహ దోషము అని అంటారు, దీన్ని కుజదోషము అంటారు. వివాహ వ్యవస్థలో ఈ కుజదోషానికి చాలా చాలా విశేషమైనటువంటి పరిస్థితులు కల్పిస్తూ ఉంటారు. మన యొక్క ముహూర్త భాగంలో కూడా, ముహూర్తంలో కూడా అష్టమ కుజుడు, అట్లాగే మనకి ఏదైతే గనక బాలారిష్ట దోషాలు ఉంటాయి, బాలారిష్ట దోషంలో కూడా ఈ కుజగ్రహము సప్తమ స్థానంలో ఉండకూడదు, ఇది మహాదోషము, అష్టమ స్థానంలో ఉన్న బాలారిష్ట దోషము అని చెప్తూ ఉంటారు. కాబట్టి ఈ కుజగ్రహం వలన చక్కగా ఉన్నటువంటి వారి జాతకాలలో గనక అవయోగాలుగా ఈ కుజగ్రహం ఇచ్చినట్లయితే గనక జాతకరీత్యా మాత్రమే దంపతుల మధ్య ఉన్నట్టుండి ఆకస్మిక విరోధత్వము, అంటే ఇప్పుడు నడుస్తున్నటువంటి గ్రహస్థితి రీత్యా ఆకస్మికంగా గొడవలు బిగినవుతాయి. అంటే ఈ కుజగ్రహము ఏంటంటే స్త్రీల యందు ఎక్కువగా మక్కువ, తన యొక్క శక్తి సామర్థ్యాలతో ఆకర్షించటము, అట్లాగే ఎక్కువగా మోసపూరితమైనటువంటి అబద్ధాలతో కూడుకున్నటువంటి మాటలు చెప్పటము, అవతల వాళ్ళని అట్రాక్ట్ చేసి వారిని ఇబ్బంది పెట్టడము, అవసరమైతే నయాన భయానాన్ని మించి అవసరమైతే హత్యలు చేయడానికి కూడా ఈ కుజగ్రహం అనేటటువంటిది ఫోర్స్ఫుల్గా వారి యొక్క జాతకంలో ఉంటే అది ఇప్పుడు ప్రజెంట్ యాక్టివేట్ అవుతూ ఉంటుంది. కాబట్టి అన్నదమ్ముల మధ్య విరోధత్వము కావచ్చు, భూ సంబంధిత ల్యాండ్ మ్యాటర్స్ కానీ ఏదైనా సరే కబ్జాలు కావచ్చు, కబ్జాలు చేసిన వాడు మీ మీద పగ తీర్చుకోవచ్చు, లేకపోతే రియల్ ఎస్టేట్ రంగంలో ఒకరికి ఎవరైతే ఏజెన్సీగా పనిచేస్తున్నారో ఆ స్థలాలు అమ్మిపించడానికి వారు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. లేనిపోని అబద్ధపు మాటలు చెప్పకండి, అవతల వ్యక్తులు మీకు శత్రువులుగా మారే పరిస్థితి ఉంటుంది.
ఎందుకంటే వృశ్చిక రాశిలో కుజుడు వచ్చినప్పుడు రహస్య స్థావరాలకి సంబంధించి, అట్లాగే ముఖ్యంగా మిలిటరీ వ్యవస్థ కావచ్చు, ఈ వ్యవస్థల్లో ఎన్నో రకాలైనటువంటి ప్రాబ్లమ్స్ కలిగే అవకాశాలు ఉంటాయి. మన యొక్క రహస్యాలని బయట దేశాలకి అందించే పరిస్థితులు కూడా ఉద్యోగస్తుల్లో ఉండేవారు ఉంటారు. ముఖ్యంగా ఇది జలరాశి కాబట్టి ఆ జల సంబంధితమైనటువంటి సముద్రాలు కావచ్చు, నదుల్లో కావచ్చు, అగ్ని కొండలు ఉంటాయి లోపల, అంటే అగ్ని జ్వాలలు బయటికి రావటము, అలాంటి అంటే లావా కొండలు బద్దలవ్వటము అలాంటివి కావచ్చు, లేకపోతే జల సంబంధితమైనటువంటి ప్రమాదాలు జరగచ్చు. మొన్న కుజుడు వృషభ రాశిలో ప్రయాణ స్థానంలో ఉండటం ద్వారా మరి ఎన్నో రకాలైనటువంటి వాహనాల ద్వారా, అగ్నిజ్వాలల ద్వారా ఎన్నో ఇబ్బందులు కలిగినాయి. ఇప్పుడు వాటర్కి సంబంధించి జల సంబంధిత సమస్యలు, జల సంబంధిత గండాలు ఎన్నో కలగటానికి అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఈ స్థానము స్త్రీలకి ఋతు సంబంధపరమైనటువంటి హార్మోన్స్ ఇన్బ్యాలెన్సింగ్ వలన వచ్చేటటువంటి అసమానతల వలన వచ్చేటటువంటి ఎన్నో రకాల ఋతు సంబంధమైన పీరియాడిక్ ప్రాబ్లమ్స్ని క్రియేట్ చేసే స్థానం ఇది. అంటే గర్భ సంబంధిత దోషాలని, గర్భవిచ్ఛిన్న దోషాలని కలుగజేసే స్థానము వృశ్చిక రాశి. మరి ఆ రాశిలో మహానుభావుడు కుజుడు వచ్చి సొంత ఇంట్లో చాలా బలంగా ఉంటున్నాడు. స్వక్షేత్రగతుడైనటువంటి కుజుడు తన యొక్క సొంత ఇంట్లో ఉండటం అనేటటువంటిది ఒక రకంగా మంచిదైనప్పటికీ కూడా ఆ స్థానము 8వ స్థానం అవటం ద్వారా న్యాచురల్ జోడియాక్లో ఇది అంత మంచిది కాదు. కాబట్టి ప్రమాదాలు, హత్యలు, కుట్రలు, కుతంత్రాలు, అబద్ధాలు, అట్లాగే ఎన్నో రకాలైనటువంటి విపరీతమైనటువంటి నేచర్కి విరుద్ధంగా ప్రవర్తించటము, ఆ ప్రపంచానికి ఒక సమస్యలు ఎన్నో ఉత్పన్నమయ్యేటటువంటి, ముఖ్యంగా ఈయన దీర్ఘకాలిక రోగాలను కలుగజేస్తాడు, శత్రువులను వృద్ధి చేస్తాడు. అట్లాగే అప్పుల బాధ ఒకటి కాదండి, మన భూప్రపంచంలో ప్రతి మానవుడు ఇల్లు కట్టుకోవడానికో, బండి కొనుక్కోవటానికో, చివరికి పెళ్లి జరపడానికి కూడా అప్పులు చేసి పిల్లల్ని చదివించాలన్నా ఏది చేయాలన్నా అప్పు అనేది సర్వసాధారణమైంది. ఈ యొక్క రుణ బాధలకి కూడా ఈయన కారకుడు, శత్రు రోగ రుణ వృద్ధి కారకుడు కుజుడు. అష్టమ స్థానము దాన్ని వృద్ధి చేయటమే కానీ తగ్గించే పరిస్థితి లేదు. ముఖ్యంగా వివాహ యోగము లేనటువంటి వారికి కుజదోషాల వలన, అట్లాగే సంతానపరమైనటువంటి దోషాలు, అది ఏ రకంగానైనా సంతానం లేకపోవటం, సంతానం పుట్టి చనిపోవటము, లేకపోతే సంతానం పుట్టిన తర్వాత వారికి రకరకాలైనటువంటి అంటే శారీరకంగా ఎదగలేకపోవటము, లేకపోతే గర్భ విచ్ఛిన్న దోషాలు మూడో నెలలోనో రెండో నెలలోనో గర్భ విచ్ఛిన్న దోషాలు జరగటము. ఎందుకంటే ఇప్పుడు ఎందుకు చెప్తున్నామంటే ఈ వృశ్చిక రాశిలో ఉన్నటువంటి కుజుడు రాహుని నాలుగో దృష్టితో చూస్తున్నాడు. ఎక్కడైతే రాహుకి కుజుడికి సంబంధము కలుగుతుందో అది మనకి కాలసర్ప యోగ దోషంగా భావించబడుతుంది. అది ఏ రకంగానైనా కానీ వాళ్ళిద్దరికీ సంబంధం ఉండకూడదు. కాబట్టి ఒక రకంగా చెప్పాలంటే ఇది చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్ని తెలియజేస్తోంది ఈ కుజగ్రహము రావటం అనేటటువంటిది. జాతకంలో ఈ కుజగ్రహము కొన్ని పాజిటివ్ వేస్లో ఇచ్చినట్లయితే వారికి ఆకస్మికంగా గృహపరమైనటువంటి లాభాలు కలగచ్చు, లేకపోతే ఎన్నో కేసుల్లో వీరు గెలవచ్చు, ఆకస్మికంగా ఎన్నో రకాలైనటువంటి సుఖ సంతోషాలు కలగచ్చు, మిలిటరీ వ్యవస్థలో వీరికి గుర్తింపు లభించవచ్చు. ఇట్లా జన్మజాతకంలో వారికి గనక కుజుడు అనుకూలమైన భావాలని అనుకూల నక్షత్రాల్లో ఉన్నట్లయితే వీళ్ళు రియల్ ఎస్టేట్లో ఒక టాప్ మోస్ట్ లీడర్స్గా ఉంటారు. రాజకీయంలో కూడా చాలా పెద్ద పెద్ద వాళ్ళతో ఇంటర్లింక్స్ నడిపే వాళ్ళే ఉంటారు. అట్లాగే ఇది గనక జన్మజాతకంలో ఈ కుజగ్రహము నెగిటివ్ షేడ్స్ని గనక కలిగి ఉన్నట్లయితే ఇప్పుడు వాళ్ళు లేనిపోని ఇబ్బందులు, నేరాలు, ఘోరాల్లో వాళ్ళు ఇరుక్కోవటము, జైళ్ళల్లోకి వెళ్ళటము, ఎప్పుడూ గడప తక్కున్నటువంటి వాళ్ళు పోలీసు గడపలు తొక్కటము, పోలీసుల యొక్క వేధింపు చర్యలు, ఎన్నో రకాలైనటువంటి మానభంగాలు, ఎన్నో రకాలైన హత్యలు, ప్రమాదాలు, వారు అనుకున్న గృహ సంబంధిత విషయాల్లో ఆటంకాలు, గృహ విషయాలలో, ల్యాండ్ విషయాలలో మోసపోవటము, ఇట్లా ఒకటి కాదండి. ఆడవాళ్ళకైతే కనుక గర్భ సంబంధిత దోషాలు చాలా ఇబ్బంది కలిగించేలాగా అవకాశం కలుగుతోంది. కాకపోతే ఇక్కడ ఒక చిన్న భగవంతుడు మనకి ఇచ్చిన అదృష్టం ఏంటంటే గురువు ఉచ్చస్థితిలో ఉండి దాదాపుగా డిసెంబర్ 5వ తేదీ వరకు ఈ కుజగ్రహాన్ని తన యొక్క దృష్టితో చూడటం ద్వారా ఈ యొక్క ఇబ్బందుల్లో కొంతవరకు మనకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా డైవర్ట్ చేసే శక్తి గురుగ్రహం మనకిస్తోంది. అయినప్పటికీ వివాహము, సంతానము, అట్లాగే భూ సంబంధిత కబ్జాలు, లేకపోతే కొంతమందికి అయితే గనక అన్నదమ్ములతో విరోధాలు, లేకపోతే ఆర్జితం అంటే అక్రమంగా వారి యొక్క ఆస్తులని, గృహాలని ఎవరైనా ఆక్యుపై చేసి వీళ్ళని మోసం చేయటము, భయపెట్టడము, అవసరమైతే వారిని హత్య చేస్తానని బెదిరించటము, లేకపోతే ఇంట్లో అన్నదమ్ముల్లో అంతర్గత శత్రుత్వం పెరగటము, లేదా కుజదోషం ఉన్నటువంటి వాళ్ళకి ఓ పట్టాన్ని వివాహం జరగకపోవటము, ఇవన్నీ కూడా ఈ కుజుడు అలాగే కుజుడు రాహుని చూడటం ద్వారా జరుగుతున్నాయి. కాబట్టి మీరు అవకాశం ఉన్నటువంటి వాళ్ళు ఎవరి జాతక చక్రంలోనైనా ఇలాంటి దోషాలు ఉంటే కనుక తప్పకుండా సంప్రదించండి. అందులో ముఖ్యంగా మనకి ఈ కార్తీక మాసంలో నవంబరు 20వ తారీఖున కార్తీక మాసం వెళ్ళిపోయి మార్గశిర మాసము 21 నుంచి ప్రారంభమవుతోంది. ఈ మార్గశిర మాసంలోనే మనకి దాదాపుగా నవంబరు 26వ తేదీన సుబ్రహ్మణ్య షష్ఠి, దీన్నే కుమార షష్ఠి అంటారు. ఆ పార్వతీ తనయుడైనటువంటి సుబ్రహ్మణ్యేశ్వరుడు ఈ కుజగ్రహానికి అధిష్టాన దేవత, ఆయనే మంగళుడు అంటారు అందుకనే. కాబట్టి ఈ దోషాలు ఎవరికైనా ఉన్నట్లయితే ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజున, స్కంద షష్ఠి రోజున, ఎందుకంటే ఆయన డిసెంబర్ 7 వరకు ఉంటాడు. ఈ కుజగ్రహము ఈ ఇందాక చెప్పిన మొట్టమొదటి చెప్పినటువంటి 3 నక్షత్రాలలో అనురాధ నక్షత్రంలో ఉన్నటువంటి ఆ యొక్క స్టేజ్లో, అట్లాగే శత్రు నక్షత్రం అయినటువంటి బుధ నక్షత్రంలో ఉన్నప్పుడు ఎవరైతే గనక మనం శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో ఆ సుబ్రహ్మణ్య షష్ఠి రోజున 26వ తారీఖు నవంబర్ 26వ తేదీన దాదాపుగా 21వ తేదీ నుంచి 26వ తేదీ వరకు 6 రోజులు సుబ్రహ్మణ్యేశ్వరుడికి సంబంధించినటువంటి సర్పదోష నివృత్తి కోసము, వారు కోరుకున్న అభీష్ట సిద్ధి కోసము, దోషాలు పోవటానికి సర్పసూక్త జపము, కుజగ్రహ జపము, ఈ రెండు గ్రహాల అంటే కుజగ్రహ జపము, సర్పసూక్త జపాన్ని ఆచరిస్తూ చివరగా 26వ తేదీన మన యొక్క శ్రీమాతా జ్యోతిషాలయ పీఠంలో ఆ యొక్క వళ్ళీ దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వరుని యొక్క కళ్యాణము మరియు సుబ్రహ్మణ్య పాశుపత హోమము అనేటటువంటిది జరుగుతోంది. కాబట్టి వివాహం కోసమైతే గనక కళ్యాణంలో స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చండి, ముఖ్యంగా ఎవరైనా సరే ఈ యొక్క కళ్యాణంలో మీ యొక్క గోత్రనామాలు ఇచ్చి పార్టిసిపేట్ చేయండి, పీఠానికి ఫోన్ చేయండి. అట్లాగే ఈ యొక్క 6 రోజుల సర్పసూక్తము, కుజగ్రహ దోష నివారణార్థమే కుజగ్రహ శాంతి, చివరిలో స్వామివారికి హోమము, ఈ యొక్క కార్యక్రమము మొత్తము కూడా జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క అత్యద్భుతమైనటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ముఖ్యంగా ఈ నవంబరు 12వ తేదీన ఈ కుజగ్రహము మరియు శని కూడా నవంబర్ 28వ తేదీన ఆయన రుజుమార్గంలోకి వస్తున్నాడు. కాబట్టి కుజగ్రహ దోష పరిహారార్థమై, సర్పగ్రహ దోష నివారణార్థమై మనకి కాశీక్షేత్రంలో గంగానది ఒడ్డున నవంబర్ 12వ తేదీ నుండి నవంబర్ 17వ తేదీ వరకు దాదాపుగా 4-5 రోజులు అక్కడే ఉండి మృత్యుంజయ జపము, మన్యుసూక్త జపాన్ని ఆచరిస్తూ స్వామివారికి ఒకరోజు ఆ గంగానదితో శతలింగార్చన 108 మృత్తికాలింగాలతో చక్కగా స్వామివారిని శతలింగార్చన కార్యక్రమం మహన్యాసపూర్వకంగా ఈ పంచసూక్తాలతో అభిషేకించి ఆ యొక్క ప్రసాదము, ముఖ్యంగా రుద్రాక్షకి కూడా అభిషేకం చేసి పంచముఖ రుద్రాక్షకి ఆ యొక్క రుద్రాక్షని ఈ చివర్లో చేసేటటువంటి సుబ్రహ్మణ్య పాశుపత హోమంలో కూడా ధరింపజేసి ఆ యొక్క ప్రసాదాన్ని చక్కగా మీకు వితరణ చేసే అవకాశం లభిస్తుంది. కాబట్టి ఎవరైనా సరే ఈ యొక్క కాశీక్షేత్రానికి సంబంధించినటువంటి ఈ అభిషేకంలోనూ, అంటే శతలింగార్చన అభిషేకంలోనూ, లేదా మనకి చివర్లో నవంబర్ 26వ తేదీన ఈ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర యొక్క కళ్యాణము, పాశుపత రుద్రహోమము, అట్లాగే సర్పసూక్త జపము, దీంట్లో పాల్గొనదలిచిన వాళ్ళు మనకి 28వ తేదీ నవంబర్ కాలభైరవాష్టమి వస్తోంది. కాలభైరవుడు ఈ కాశీక్షేత్రం వెళ్ళినప్పుడు కాలభైరవుని కూడా అర్చించి స్వామివారి దగ్గర పెట్టినటువంటి పాదపూజ చేసినటువంటి ఆ కాలభైరవ రక్షణ కూడా మీకు అందజేయటానికి, అట్లాగే అక్కడ వారాహి అమ్మవారి యొక్క అనుగ్రహం పొంది ఆ తల్లి యొక్క కుంకుమ ధారణను కూడా మీకు అందజేయటానికి నేను ప్రత్యేకించి సిద్ధంగా ఉన్నాను. కాబట్టి మనము జాతక విశ్లేషణతో పాటుగా ఈ యొక్క గోచార ఫలితాలను చెప్పుకునేటప్పుడు మనకి ఏ గ్రహం అయితే బాలేదో, ఏ గ్రహం వలన ఈ ఇబ్బందులు కలుగుతున్నాయో వాటికి సంబంధించినటువంటి పూజాదికాలో, హోమాలో, జపాలో, తపాలో చేసుకోవటమే మన యొక్క శాస్త్ర ధర్మము, ముఖ్యంగా జ్యోతిష్య శాస్త్ర ధర్మము. కాబట్టి ఈ జ్యోతిష్యాన్ని నమ్మాలి, అట్లాగే పరిహారాల్ని ఆచరించాలి. దీన్ని విస్మరించకూడదు, దీన్ని వేలెత్తి చూపించే పరిస్థితి ఎవ్వరూ చేయకండి. ఈ యొక్క జ్యోతిష్యం ద్వారా మీ యొక్క జన్మజాతకం ఉన్నా లేకపోయినా, ప్రజెంట్ మీకు ఈ సమస్యల్లో ఎవరైనా కొట్టుమిట్టాడుతున్నా ఇలాంటి అవకాశాలని సూక్ష్మంగా ఉపయోగించుకొని మనకున్న దాంట్లో చక్కగా పార్టిసిపేట్ చేసి ఆ యొక్క ప్రసాద భస్మాన్ని, ప్రసాద రక్షని మీరు కనుక ధరించినట్లయితే కనుక ఆ స్వామివారి యొక్క అనుగ్రహంతో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొంది భవిష్యత్తులో వివాహ యోగము, సంతాన యోగము, గృహ భూలాభ యోగము, ఇంకా ఏవైతే మీరు కోల్పోయి ఉన్నారో అవన్నీ పొంది రుణ విముక్తులే, ముఖ్యంగా రుణ విమోచనార్థమై చేస్తున్నాం. కాబట్టి ఈ కార్తీక అమావాస్య రోజున పీఠంలో ప్రతి నెలా కూడా ఏదో ఒక హోమం, పాశుపత హోమాన్ని చేస్తూ ఉంటాం. కాబట్టి ఈసారి రుణ విమోచన హోమాన్ని నవంబర్ 20వ తేదీన అమావాస్య రోజున మన పీఠంలో రుణ విమోచన పాశుపత రుద్ర హోమం జరుగుతోంది. కాబట్టి ఎవరికి ఏ రకమైన సమస్యలు ఉన్నాయో అది విన్నవించుకొని మీకు సంబంధించినటువంటి హోమంలోనో కళ్యాణంలోనో పాల్గొనే పరిస్థితిని చక్కగా తీసుకోండి. పర్సనల్గా ఎవరైనా సరే వారి జన్మజాతకరీత్యా ఎప్పుడు వివాహం అవుతుంది, సంతానం కలుగుతుంది, ఇంకా వారికి ఉన్నటువంటి దోషాలు పోవటానికి చక్కగా పీఠానికి ఫోన్ చేసి సంప్రదించండి. మీ యొక్క జన్మజాతక విశ్లేషణని చక్కగా తెలుసుకోండి. మీ యొక్క రహదారిలో ఉన్నటువంటి ముళ్ళుని, దోషాలని కూడా తొలగించుకుంటూ ఏదో ఒక చిన్నదో పెద్దదో మీకున్న దాంతో పరిహారాన్ని ఆచరిస్తూ ముందుకు వెళుతూ మన యొక్క సనాతన ధర్మాన్ని కాపాడండి. మీకున్నటువంటి యోగాలన్నింటినీ కూడా చక్కగా పట్టుకోండి. కాబట్టి ఇప్పుడు మేషాది ద్వాదశ రాశుల వారికి ఈ కుజగ్రహ ప్రభావము ఏ విధంగా ఉండబోతోంది, ఏ విధంగా వారు జాగ్రత్తలు తీసుకోవాలి 45 రోజులు అనేటటువంటి విషయాన్ని మనం గనక తెలుసుకున్నట్లయితే కనుక ఇప్పుడు మేషరాశి వారికి ఏ విధంగా ఉంటుంది, తర్వాత మిగతా 12 రాశుల వారికి ఏ విధంగా ఉంటుందో చర్చించుకుందాం. మకర రాశి. మకర రాశి వారికి ఈ నెల అక్టోబర్ 27వ తేదీ నుండి డిసెంబర్ 7వ తేదీ వరకు 45 రోజులు మరి కుజగ్రహ ప్రభావము ఏ విధంగా ఉంటుందో మనం తెలుసుకున్నట్లయితే ఈ మకర రాశి వారికి 4వ స్థానము 11వ స్థానానికి ఆధిపత్యము, అంటే గృహము, భూమి, విద్య, తల్లి, అట్లాగే వీరున్నటువంటి ఈ యొక్క స్వప్రదేశము అంటే భూనివాసము, అట్లాగే అభీష్ట సిద్ధి, అన్నదమ్ముల యొక్క సహాయ సహకారాలు, ఈ విషయాలన్నిటిలో కూడా వీరికి చాలా శుభాలు కలుగుతున్నాయి మకర రాశి వారికి. ముఖ్యంగా ఆయన ఈ 45 రోజులు తన యొక్క స్వక్షేత్రంలో, సొంత ఇంట్లో, వృశ్చిక రాశిలో 11వ స్థానంలో ఉండటం మహా అద్భుతం.
భూమిలు ఏదైనా గృహములు కొనగలిగినటువంటి వాళ్ళకి ఇది చాలా విశేషమైనటువంటి శుభప్రదం. ఆకస్మికంగా ఏదో రకంగా మీకు కలిసి వస్తుంది. తల్లిదండ్రుల ద్వారా కావచ్చు, పిత్రార్జితం కావచ్చు, అన్నదమ్ముల ద్వారా కావచ్చు, కోర్టు కేసుల్లో మీరు గెలవడం ద్వారా కావచ్చు మకర రాశి వాళ్ళకి. లేదా ఉన్నటువంటి ఇంటిని అమ్మేసి అప్పులు తీర్చేసి, లేకపోతే మీకు ఇవ్వాల్సినటువంటి అప్పులు తిరిగి ఇవ్వాల్సిన వాళ్ళు ఇచ్చేసి, ఇవన్నీ ఆకస్మికంగా సడన్గా జరిగిపోతూ ఉంటాయి. దాని ద్వారా చక్కగా మకర రాశి వాళ్ళకి అత్యద్భుతమైనటువంటి యోగము అని చెప్పుకోవచ్చు. కుజుడు మంగళప్రదాయకుడు, సమస్త మంగళాలు జరుగుతాయి. విడిపోయినటువంటి అన్నదమ్ములు కలిసే అవకాశం ఉంటుంది. ఇంట్లో మంచి శుభకరమైనటువంటి వాతావరణం కలుగుతుంది. లేకపోతే వెహికల్ బిజినెస్లు చేసేవాళ్ళు, సివిల్ ఇంజనీర్స్, గృహ కట్టడాలు కట్టేటటువంటి వాళ్ళు, గృహ నిర్మాణాలు చేసేవాళ్ళు, రియల్ ఎస్టేట్ వ్యాపారులకి చక్కటి ధనలాభం కలిగే అవకాశం ఉంటుంది. ఇవన్నీ ఆకస్మికంగా జరిగే అవకాశం ఎక్కువగా లభిస్తోంది. సంతానపరమైనటువంటి లాభం కలుగుతోంది. అట్లాగే అంటే సంతానపరంగా అంటే ఏ విధంగానైనా సరే వీళ్ళకి లాభం కలుగుతుంది. పెద్ద పెద్ద టూర్స్ వేస్తారు, దూర ప్రాంతాలకు వెళ్తారు, ఆనందంగా ఉంటారు, కుటుంబంతో సంతోషంగా ఉండే పరిస్థితులు. అట్లాగే ఏదైనా సరే విద్యార్థులైతే కనుక ఏదైనా వ్రాత పరీక్షలు రాసే వాళ్ళకి అన్ని లాభాలే కలగడానికి అవకాశం ఉంటుంది. అయితే జన్మజాతకంలో ఏదైనా వైపరీత్యకరమైనటువంటి, ఇబ్బందికరమైనటువంటి, పడకూడనటువంటి దశ అంతర్దశలు కనుక జరిగినా, జాతకంలో ఈ కుజుడు వాళ్ళకి సరిగ్గా లేకపోయినా ఇవన్నీ కూడా నెగిటివ్ సెన్స్లోకి వెళ్ళిపోతాయి. అక్కడ జన్మజాతకం ఏదైతే ఆపరేట్ చేస్తుందో అది మాత్రమే వీరికి గోచారంలో ట్రాన్స్లేట్ అవుతూ ఉంటుంది, ట్రాన్స్ఫర్ అయిపోతూ ఉంటుంది. కాబట్టి ఏదైనా కూడా గోచార రీత్యా మకర రాశి వారికి కుజగ్రహ ప్రభావం అత్యద్భుతంగా ఉంది. అన్ని రకాల శుభాలు కలుగుతున్నాయి, సహాయ సహకారాలు లభిస్తాయి, భూగృహ ఆస్తులు లభిస్తున్నాయి, విద్యార్థులకి శుభకరమైనటువంటి పరిస్థితి కలుగుతుంది. ఓం సుబ్రహ్మణ్యేశ్వరాయ నమః.